ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో రాజుల మొదటి గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి యెహోషాపాతు రాజు ఇశ్రాయేలు రాజు అయినటువంటి బహుదుర్మార్గముగా ప్రవర్తించిన ఆహాబు రాజుతో స్నేహం చేశాడు అనే విషయాల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. ఈ దినమందు మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. సాధ్యమైనంత వరకు రాజుల మొదటి గ్రంథాన్ని ఈ దినమందు ముగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. యెహోషాపాతు రాజు కొన్ని సంవత్సరములు గతించినటువంటి మీదట షోమ్రోన్లో ఉన్నటువంటి ఆహాబు వద్దకు వెళ్ళాడు. ఈ ఆహాబు ఏం చేశాడు అంటే, ఈ వచ్చినటువంటి యెహోషాపాతు రాజుకును అతని వెంట వచ్చినటువంటి అనుచరులకును గొప్ప విందు చేశాడండి. ఆ విందు చేసినటువంటి పిమ్మట ఈ ఇశ్రాయేలు రాజు యెహోషాపాతుతో ఏం చెప్పాడు అంటే, రామోత్గిలాదు అనబడినటువంటి ప్రాంతం మీదికి ఆ రాజుతో సైన్యంతో యుద్ధం చేయడానికి వెళ్తున్నాను, నీ సహాయము నాకు కావాలి అని అతనిని ప్రేరేపించాడు. అప్పుడు యెహోషాపాతు రాజు ఏం చెప్తున్నాడు అంటే, నేను నీ వాడను, నా జనులు కూడా నీ జనులే, మేము నీతో కూడా యుద్ధానికి వస్తాము అని యెహోషాపాతు రాజు ఆహాబు రాజుతో చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఇంకా స్పష్టంగా రెండవ దినవృత్తాంతముల గ్రంథములో 18వ అధ్యాయము 2-3 వచనాల్లో వ్రాయబడ్డాయి. ప్రభునందు ఆత్మీయులరా, ఈ యెహోషాపాతు యూదా రాజ్యానికి రాజైనటువంటి తర్వాత ఇశ్రాయేలు ప్రజలు లేదా ఇశ్రాయేలు సైన్యము ఈ యూదా రాజు మీదికి రాకుండా ఆ రాజ్యాన్ని అతడు బలపరుచుకున్నాడు, చక్కగా పరిపాలించాడు ఆరంభంలో. కానీ అతడు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న తర్వాత ఐశ్వర్యము, సుఖ సంతోషాలు ఇవన్నీ కూడా పెరిగిపోయినటువంటి తర్వాత ఆత్మ సంబంధమైనటువంటి మందం అనేది అతనిలో వచ్చింది అని దైవచనుడిగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే మనస్సాక్షి మొద్దుబారి దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ, ఆత్మీయత చల్లారిపోయినటువంటి స్థితిలోనికి వచ్చింది. అంత మాత్రమే కాదు, ప్రభుతో ఉన్నటువంటి సహవాసము కూడా తగ్గిపోయింది, ప్రభువుకు హృదయము దూరమైపోయింది. కాబట్టే అతడు దుష్టుడైనటువంటి ఆహాబుతో వియ్యమంది అతనితో స్నేహం చేయడం మాత్రమే కాదు, ఏ యుద్ధాలైతే ఆహాబు చేస్తూ ఉన్నాడో ఆ యుద్ధాలలో సహకరించడానికి యెహోషాపాతు వెళ్తూ ఉన్నాడు. సాతానుడు ఎల్లప్పుడూ కూడా గర్జించు సింహం వల్లే రాడండి, వాడు వెలుగుదూత వేషం వేసుకుని మన మధ్యకు వస్తాడు అనే విషయాన్ని మనం అందరము కూడా గ్రహించాలి.
ఈ యెహోషాపాతు రాజు ఏం చేశాడు అంటే, ఇశ్రాయేలు సైన్యం తన మీదకి రాకుండా తన రాజ్యాన్ని బలపరుచుకున్నాడు. కానీ ఈ ఇశ్రాయేలు రాజు అహాబు ఇచ్చేటువంటి ఆ విందులు, ఆ వినోదాలు ఏవైతే ఉన్నాయో వాటికి తన హృదయాన్ని తెరిచాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతి గారికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన రెండవ పత్రికలో 2వ అధ్యాయము 19వ వచనములో ఈ రీతిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడు కూడా దుర్నీతి నుండి తొలగిపోవలెను అని పౌలు భక్తుడు మాట్లాడుచు ఉన్నాడు. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరుచుకునిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకునుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైనటువంటి పాత్రయ్యుండును అని తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రికలో 2వ అధ్యాయము 21వ వచనములో ఆ విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పరుల పాపములలో నీవు పాలివాడవై ఉండకము, నీవు పవిత్రుడువుగా ఉండునట్లుగా చూచుకొనుము అని ఇదే తిమోతి గారికి రెండవ పత్రికను రాస్తూ 5వ అధ్యాయము 22వ వచనములో ఆ విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఇక ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని 11వ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారయుండకుడి, నిష్ఫలమైనటువంటి అంధకార క్రియలలో పాలివారయుండక వాటిని మీరు ఖండించుడి అని పౌలు భక్తుడు స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కానీ ఈ యెహోషాపాతు ఏం చేస్తున్నాడు అంటే, భక్తిహీనుడు, భ్రష్టుడు, విగ్రహారాధికుడైనటువంటి ఆహాబుతో స్నేహం చేయడం మాత్రమే కాదు, అతనితో పాటు యుద్ధం చేయడానికి వెళ్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, మన ప్రత్యేకతను ఈ లోకములో మనము కాపాడుకోవాలి. ఈ అహాబు లాంటి నాయకులు లేదా అహాబు లాంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వారి విందుల్లో కానీ వినోదాల్లో కానీ పాల్గొనకూడదు అని దైవజనుడుగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. వారి ద్వారా మీకు ఎన్నో లోక సంబంధమైన మేలులు, లాభాలు కలగవచ్చును. అయినప్పటికీ అలాంటి వారికి వేరుగా ప్రత్యేకముగా ఉండి మన పరిశుద్ధతను మనము కాపాడుకోవాలి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఈ రామోత్గిలాదు మీదికి యుద్ధానికి వెళ్ళడానికి ముందుగా యెహోషాపాతు ఆహాబును ఏమడుగుతున్నాడు అంటే, దేవుని యొద్ద విచారణ చేయడానికి నీ దగ్గర ప్రవక్తలు ఎవరైనా ఉన్నారా, వారిని పిలిపించమని అడుగుతూ ఉన్నాడు. కానీ నిజానికి అహాబు దగ్గర నిజమైనటువంటి ప్రవక్తలు ఎవరు కూడా లేరండి. బయలు ప్రవక్తలు 400 మంది ఉన్నారు. ఈ 400 మంది ప్రవక్తలు ఎవరో తెలుసా?
ఆహాబు ఏమైనా బాధపడతాడేమో, మనస్సు నొచ్చుకుంటాడేమో అని చెప్పి ఎప్పుడు కూడా ఆహాబును ఆనందపరచడానికి అతనికి అనుకూలముగా ప్రవచించేటువంటి ప్రవక్తలు వీళ్ళు. ఎందుకంటే ఆహాబు యెజెబెలు ఈ 400 మంది ప్రవక్తలను పోషిస్తూ ఉన్నారు కాబట్టి. కానీ ఆ దేశములో మీకాయా అనబడినటువంటి ఒక ప్రవక్త మాత్రమే ఉన్నాడు. అతడు దేవుడు ఏదైతే చెప్పమంటాడో ఆ విషయాన్నే తెలియచేస్తాడు. ఈ మీకాయా అనబడినటువంటి ప్రవక్త ఆహాబుకు అనుకూలమైనటువంటి బోధలు చేయడండి. ఆహాబును సంతోషపెట్టేటువంటి ప్రసంగాలు కూడా అతడు చెయ్యలేడు. అందుకొరకే ఈ మీకాయా అంటే ఆహాబుకు చాలా కోపం అండి. ఈ దినాల్లో కూడా అనేక మంది గొప్ప దైవజనులు, యథార్థంగా బోధించేటువంటి వారు, క్రీస్తు వల్లే అధికారికంగా బోధించేటువంటి బోధకులు ఎవరైతే ఉన్నారో అలాంటి దైవజనులను ఈ రోజుల్లో విశ్వాసులు ఇష్టపడడం లేదండి. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ఆహాబుకు అనుకూలంగా 400 మంది ప్రవక్తలు వారు ప్రవచిస్తూ ఉన్నారు. అంటే అబద్ధమాడేటువంటి దురాత్మ వారి నోట ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. వీరందరూ ఆహాబుకు అనుకూలంగా ప్రవచిస్తున్నారు, కానీ మీకాయా ఒక్కడే ఆహాబుకు వ్యతిరేకంగా అతడు ప్రవచిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆహాబు ఏం చేశాడు అంటే ఈ ప్రవక్త అయినటువంటి మీకాను ఈ యెహోషాపాతు రాజు ముందే కొట్టి చెరసాలలో వేయించాడు. ఇవన్నీ యెహోషాపాతు చూశాడు. అయినప్పటికీ అతనితో కలిసి యుద్ధానికి వెళ్తూ ఉన్నాడు. గల కారణము అతనితో వియ్యమందాడు కాబట్టి, అంటే స్నేహం చేస్తున్నాడు కాబట్టి అతని మనస్సును నొప్పించలేక యెహోషాపాతు ఆహాబుతో కలిసి వెళ్ళినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, బైబిల్ ఒక మాట రాయబడి ఉన్నది. ఏ విషయములైనా మీరు మోమాట పడవచ్చేమో, కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో, పరిశుద్ధతను కాపాడుకునేటువంటి విషయంలో మీరు మోమాటము కలిగిన వారై ఉండకుడి అని లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఇక ఆ తర్వాత ఈ ఆహాబు రాజు యుద్ధంలో చనిపోయాడండి. యుద్ధంలో చనిపోయిన తర్వాత అతని పెద్ద కుమారుడైనటువంటి అహజ్యా అతనికి బదులుగా ఇశ్రాయేలు ప్రజల మీద రాజు అయ్యాడు. ఆ రాజుతో కూడా ఈ యెహోషాపాతు రాజు స్నేహం చేసి వ్యాపార లావాదేవీలు నడుపుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ అహజ్యా చనిపోయిన తర్వాత ఈ ఇశ్రాయేలు రాజైన ఆహాబుకు మరొక కుమారుడు ఉన్నాడు. అతని పేరు యెహోరాము. ఆయనతో కూడా స్నేహం చేసి ఈ యెహోషాపాతు తన ఆత్మీయతను కోల్పోయాడు. ప్రభునందు ఆత్మీయులరా, మానవుడు ఎల్లప్పుడూ కూడా తప్పిపోయేవాడుగా ఉన్నాడండి. యెహోషాపాతు ఎంతో భక్తి కలిగినటువంటి రాజు అయినప్పటికీ ఇశ్రాయేలు రాజులతో సహవాసం చేయడం ద్వారా ఆత్మీకంగా అతడు నష్టపోయాడు.
చివరికి దేవుని కోపానికి అతడు గురి అయ్యాడు అనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. ఇతని ప్రారంభం చక్కగా ఉంది కానీ ముగింపు సరిగా లేదండి. అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు తెలియపరిచిన రీతిగా తాను నిలుచున్నాను అని తలంచుకున్న ప్రతి ఒక్కడు కూడా పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను అని పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన ప్రభు ఎవరు అంటే మనము శోధనలో పడిపోకుండా కాపాడేటువంటి దేవుడైనా, అంత మాత్రమే కాదు, ఆ శోధనతో పాటు తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా దేవుడు మనకు కలుగజేస్తాడు. కాబట్టి ఆయన మీద మనము పూర్తిగా ఆధారపడాలి. ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని యొక్క సంఘమా, యెహోషాపాతు రాజు జీవితంలో మనము అనుసరించదగినవి కొన్ని ఉన్నాయి, హెచ్చరిక పొందవలసినవి కూడా కొన్ని ఉన్నాయి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు ఈ రాజు జీవితాన్ని మన మేలు కొరకై దీవించును గాక. ఆమేన్.